వేకువ వాక్యం కొరకై ఈ ఉదయకాల సమయము యెషయా గ్రంథము 58వ అధ్యాయము 11వ వచనములో ఒక మాట, నీవు నీరు కట్టిన తోటవలెను ఉండెదవు, నీవు నీరు కట్టిన తోటవలెను ఉండెదవు. ఈ ఉదయకాలమున దేవుడు మనతో మాట్లాడుతున్న ఈ మాటను ధ్యానం చేద్దాము. మనుషులు, విశ్వాసులు రెండు రకాలుగా ఉంటున్నారు. ఒకటి నీరు కట్టిన తోట వలె ఉండేవారు, రెండవది నీరు లేక ఎండిపోయిన అనే అనుభవంలో ఉండేవాళ్ళు. ఈ ఉదయకాలము నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నావు? దేవుని వాక్యములో ఎప్పుడు నువ్వు ఉబుకుచు ఆ నీటిలో నువ్వు ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఒక పచ్చని తోట వలె ఉంటావు. ఎప్పుడైతే దేవుని సన్నిధి, సహవాసము, వాక్యము నీకు దూరం అవుతుందో నీరు కట్టని తోట వలె ఎండిపోతాము, వాడిపోతాము. అందుకని ఈ తోట అనే మాటను ఇంగ్లీష్లో గార్డెన్ అన్నారు. గార్డెన్ అనే పదంలో 6 అక్షరాలు మనకు కనపడుతున్నాయి. అందుకనే యెషయా గ్రంథం 58వ అధ్యాయం అంతా మనం చూసినట్లయితే ఒక తోట విషయంలో దేవుడు తీసుకునే కొన్ని జాగ్రత్తలు ఇక్కడ కనబడుతున్నాయి. నీ జీవితంలో కూడా నీవు, నీ కుటుంబం, నీ బిడ్డలు అందరూ కలిపి ఒక తోటలాగా ఉన్నారు. తోట అన్నప్పుడు అన్నీ ఒకే చెట్లు ఉండవు. కొన్ని చిన్న చెట్లు ఉంటాయి, కొన్ని పెద్ద చెట్లు ఉంటాయి. అంతేకాదు రకరకాల చెట్లు ఉంటాయి. అలాగే మన కుటుంబంలో కూడా రకరకాల వయసు కలిగిన మనుషులము, రకరకాల అనుభవాలు కలిగిన వారం మనం ఉంటాము. మనందరినీ కలిపి దేవుడు తోట అంటున్నాడు. నీవు నీరు కట్టిన తోట వలె ఉంటే ఎప్పుడూ కూడా నువ్వు పచ్చగా, సంతోషంగా, ఆనందంగా ఉంటావు. అందుకనే ఈ దినాన ప్రియ సహోదరుడా, సహోదరి, నీవు ఎలాంటి తోటలాగా ఉన్నావు? బైబిల్లో చాలా తోటలు మనకు కనబడతాయి. అయితే ఈ దినాన దేవుడు మన జీవితం అనే తోట గురించి మాట్లాడుతున్నాడు. The garden of our life. ఈ దినాన మన జీవితం అనే, కుటుంబం అనే తోటలో మరి సంతోషం ఉండాలంటే, ఆనందం ఉండాలంటే, ఎప్పుడు పచ్చగా ఉండాలంటే ఇక్కడ ఈ గార్డెన్ అనే మాటలో 6 అక్షరాలు మనకు కనపడుతున్నాయి. మొట్టమొదటిది జి అనేది గ్రేస్ ఆఫ్ గాడ్, దేవుని యొక్క కృప. అదే అంటున్నాడు 11వ వచనంలో, ఆయన నిత్యము నిన్ను నడిపిస్తాడు. ఎలా నడిపిస్తాడు? ఆయన కృపచేతనే నిన్ను నడిపిస్తాడు. రెండవది ఏ అనే మాట అష్యూరెన్స్ అని కనపడుతుంది. అష్యూరెన్స్ అనేది నిశ్చయత. అంటే అక్కడ అంటున్నాడు 11వ వచనంలో, అది క్షామకాలం వచ్చినప్పుడు కూడా దేవుడు నిన్ను తృప్తిపరుస్తాడు, నువ్వు భయపడవద్దు. మూడవది ఆర్ అనేది ఏం చూపిస్తుందంటే రెసిస్టెన్స్. ఎన్నో బలహీనతలు వస్తాయి. ఒక తోటలో ఎన్నో రకాలైన గాలులు, తుఫానులు ఎన్నో రావచ్చు. ఎన్నో రకాలైన బలహీనతలు మన జీవితంలో వచ్చినప్పుడు రెసిస్టెన్స్ అనగా దేవుడు వాటిని ఎదుర్కోవటానికి, ప్రతిఘటించటానికి. అందుకని అంటున్నాడు, ఆయన నీ ఎముకలను బలపరుచును. నాలుగవ మాట డి అనేది ఏం చూపిస్తుందంటే డిపెండెన్స్, అంటే ఆధారపడటం. నువ్వు ఎప్పుడూ ఊగుచుండే నీటి ఊట వలె ఉంటావు. అంటే ఇక్కడ ఈ తోటకి నీరు ఎక్కడి నుంచో రావాల్సిన పని లేదు, ఎవరో పోయాల్సిన పని లేదు. ఈ తోట నీరు కోసం ఎదురు చూడాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే అక్కడే ఎప్పటికప్పుడు ఉపుగుచుంది. ఇది డిపెండెన్స్. ఎలాంటి పరిస్థితులు వచ్చినా నువ్వు ఎదుర్కోవటానికి, దేవుని మీద ఆధారపడటానికి ఈ మాట గుర్తు చేస్తుంది. ఐదవ మాట చూస్తే ఈ అనేది ఎక్స్పీరియన్స్ అని కనపడుతుంది. అనగా మన జీవితంలో కొన్ని అనుభవాలు ఇక్కడ నేర్పిస్తున్నాడు. మొట్టమొదటి చూస్తే ఏంటి అనుభవాలంటే రకరకాలైన పరిస్థితులు నీ జీవితంలో ఎదురైనప్పటికీ కూడా ఈ అనుభవాలన్నీ కూడా మంచివే. ఒకప్పుడు ఇబ్బంది ఉండొచ్చు, ఒకప్పుడు సమృద్ధి ఉండొచ్చు, ఒకరోజు కష్టం ఉండొచ్చు, ఒకరోజు సుఖం ఉండొచ్చు. ఈరోజు నువ్వు బాధపడినంత మాత్రాన రేపు నువ్వు సంతోషించవని కాదు. ఇప్పుడు నువ్వు పడిపోయినంత మాత్రాన రేపు లెగవని కాదు. ఇప్పుడు నీకు అనారోగ్యం ఉన్నంత మాత్రాన రేపు నీకు దేవుడు ఆరోగ్యం ఇవ్వడు అని కాదు. తప్పనిసరిగా అనేక అనుభవాలు గుండా దేవుడు తీసుకెళ్తున్నాడు. ఈ అనే మాట చివరి మాట ఏం చూపిస్తుందంటే నోటీస్ ఆఫ్ గాడ్. దేవుని యొక్క నోటీసులో అనగా ఆయన దృష్టిలో నువ్వెప్పుడు ఉంటావు. అదే అంటున్నాడు 12వ వచనంలో, పూర్వకాలమున పాడైపోయిన స్థలములను నీ జనులు కట్టెదరు, అనేక తరముల క్రిందట పాడైపోయిన పునాదులను నీవు మరలా కట్టెదవు. విరగబడిన దాన్ని బాగు చేయవాడనియు, దేశములో నివసించినట్లుగా త్రోవలు సిద్ధపరచువాడనియు నీకు పేరు పెట్టబడుతుంది. కాబట్టి ఇది నా ప్రియ సహోదరుడా, సహోదరి, నువ్వు మనుషుల దృష్టిలో లేకపోయినా, వాళ్ళు మర్చిపోయినా, పట్టించుకోకపోయినా, అసలు నిన్ను లెక్క చేయకపోయినా గొప్ప సంగతి ఏంటంటే నువ్వు దేవుని నోటీసులో ఉన్నావు. కాబట్టి నీరు కట్టిన తోట వంటి నీ జీవితంలో ఆరక్షరాలు గార్డెన్లో గ్రేస్ ఆఫ్ గాడ్, దేవుని యొక్క కృప ఉంది, అష్యూరెన్స్ ఆఫ్ గాడ్, దేవుని యొక్క నిశ్చయత ఉంది, రెసిస్టెన్స్ ఆఫ్ గాడ్, ఎన్ని పరిస్థితులు వచ్చినా తట్టుకొని ఎదుర్కొనే కృపనుంది, డిపెండెన్స్, దేవుని మీద ఆధారపడే అనుభవం, ఎక్స్పీరియన్స్, అంతేకాదు అనేక అనుభవాలు గుండా దేవుడిని తీసుకెళ్తాడు. నోటీస్, దేవుని యొక్క దృష్టిలో నువ్వు ఉంటావు. నువ్వు దిగులు పడాల్సిన పని లేదు, భయపడాల్సిన పని లేదు. ఆ చివరి మాట you are in the notice of God. దేవుని యొక్క దృష్టిలో, ఆయన యొక్క అనుకూలతలో నువ్వు ఉన్నావు. ఒక దినం వస్తుంది, తప్పనిసరిగా నీకు సహాయం చేస్తాడు. తోటలాంటి నీ జీవితంలో ఎక్కడ చెట్లు ఎండిపోయాయో, ఎక్కడ మొక్కలు ఎండిపోయాయో, ఎక్కడ వాడిపోయాయో ప్రతి పరిస్థితి కూడా ఆయన తోటమాలిలాగా గమనిస్తాడు, చూస్తాడు. తప్పనిసరిగా మరలా ఆ పాడైపోయినవన్నీ బాగు చేస్తాడు. నీ జీవితాన్ని రిపేర్ చేయగలవాడు ఆయనే. నీ కుటుంబాన్ని మరలా సరిచేయగలవాడు ఆయనే. నీ యొక్క జీవితంలో గొప్ప కార్యాలు చేసేవాడు ఆయనే. కాబట్టి ఇప్పుడు నువ్వు ఎండిపోయిన తోటగా, వాడిపోయిన తోటగా ఉన్నప్పటికీ కూడా జనాలు నిన్ను చూసి నవ్వుతూ నీ జీవితం ఇలా అయిపోయిందని అనేక రకాలుగా మాట్లాడుతున్నా బాధపడొద్దు. నీకు వాగ్దానం ఉంది. మరలా నీవు నీరు కట్టిన తోట వలె ఉంటావు. ఎప్పుడూ ఉబుకుచుండే నీటి బొగ్గ వలె నువ్వు కనపడతావు. నిన్ను చూసిన వాళ్ళు తప్పనిసరిగా ఆశ్చర్యపోయే దినం ఒకటి వస్తుంది. కాబట్టి నిరుత్సాహపడకుండా, దిగులు పడకుండా ప్రభు మీద ఆధారపడి ఈ దినమే ఈ వాగ్దానాన్ని నీ జీవితంలో నువ్వు అప్లై చేసుకొని అది స్వతంత్రించుకొని నువ్వు దేవుణ్ణి మహిమపరచాలని, కృప పొందాలని కోరుతూ మీ కొరకై ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, యేసు ప్రభు నామములో వందనాలు. ప్రభా, ఈ దినాన ఉదయకాలం వేకువ వాక్యము తెల్లవారుజామున 3 గంటలకు యెషయా 58:11, నీవు నీరు కట్టిన తోట వలె ఉంటావని. తోట అనే అనుభవంలో 6 అక్షరాలు ప్రభువా, మానవుని జీవితము ఆరో దినము, అలాగే ప్రభువా తోట గార్డెన్ 6 అక్షరాలు, అలాగే 6 అనుభవాలు మాకు నేర్పించారు. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని దీవించి వారి జీవితాన్ని కట్టి మీరే స్థిరపరిచి మహిమపరచమని, దినమంతా ప్రియులకు తోడైండు నడిపించమని ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.